హాయ్ అండి, welcome back to Sravanthi Shetty designs. చూడండి, నేనైతే ఈ వీడియోలో మీకు మనకు అర్జెంటుగా బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసేట చేసేవి ఉంటాయి కదా, ఒకే కస్టమర్వి ఎక్కువ బ్లౌజులు అర్జెంటుగా స్టిచ్ చేయాలన్నప్పుడు ఇలా ముందుగా ఒక లైనింగ్ క్లాత్ని అయితే కటింగ్ చేసేసుకోవాలి. ఇది కటింగ్ చేసుకున్న తర్వాత ఈ బ్లౌజులన్నింటినీ ఎలా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోకండి. చూడండి, నేనైతే మనకు మెజర్మెంట్స్కి బ్లౌజ్ ఇస్తారు కదండి, ఈ బ్లౌజుతో ముందుగా వీడియో లెంత్ అవుతుందని మన మెజర్మెంట్స్ ఎలా ఉంటే అలా ఒక లైనింగ్ క్లాత్ అయితే కటింగ్ చేసేసి పెట్టుకున్నాను. సేమ్ సేమ్ కలర్లు కొంచెం దగ్గరలో ఉన్నాయి కదా, వీటికి సెట్ అవుతుందని ఒకటైతే కటింగ్ చేసి పెట్టుకున్నాను. వీటితో మనం ఎలా కటింగ్ చేసేసుకోవాలో నేను చూపిస్తాను. చూడండి, మనం లైనింగ్ క్లాత్ ఒకటి కటింగ్ చేసేసుకున్నాం అన్నాం కదా, మనకి ఇప్పుడు త్రీ బ్లౌజెస్ ఉన్నాయని వాటి కటింగ్ అయితే చూపిస్తున్నాను. ముందుగా లైనింగ్ క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద వేసేసుకొని కిందికి క్లాత్ హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా ఉండేటట్టు అయితే ఇలా ఒక లైన్ వేసేసుకున్నాను. ఈ లైన్ వేసేసుకొని ఇదైతే మనం ఈక్వల్గా ఉండేట్టుగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. మెయిన్ ఫస్ట్ మనం క్లాత్కి చేయాల్సిన పని అయితే ఇదే అండి. ఎందుకంటే మనం ఫస్ట్ లై బ్లౌజ్ కటింగ్లో బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేస్తాము. చూడండి, ఇప్పుడు నేను ముందుగా కటింగ్ చేసేసి పెట్టుకున్నాను కదా, ఇదే క్లాత్ని దీనిపైన పెట్టేసుకోవాలి. ఇలా ఈక్వల్గా ఉందా లేదా చూసేసుకోవాలి. చూసుకొని ఇలా ఇది ఎలా అయితే ఉందో యాజ్ టీజ్గా అలానే ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలండి. మనకు అర్జెంటుగా బ్లౌజులు స్టిచ్ చేయాలి అని అన్నప్పుడైతే ఈ ప్రాసెస్ చాలా యూజ్ అవుతుందండి. ఈ టిప్పే నేనైతే యూజ్ చేస్తాను, నేను ఏ టిప్ అయితే యూజ్ చేస్తానో మీకైతే అదే చెప్తున్నాను. మనకు నెక్ డిఫరెంట్ డిఫరెంట్గా లేకుండా అన్ని బ్లౌజులకు ఒకే నెక్ అన్నప్పుడు ఇదే మెజర్మెంట్ తీసుకోవాలి. ఒకవేళ కస్టమర్ వాళ్ళు నెక్ డిజైన్స్ చేంజ్ చేయాలన్నప్పుడు ఇక్కడ వరకు ఇలా లైన్ పెట్టేసుకొని కొద్ది ఇలా కిందకి డౌన్ చేసేసుకొని ఇది మొత్తం ఆపేయాలి. ఇక్కడ మనకి నెక్ డీప్ ఎంత ఉందో ఇక్కడ చిన్న మార్కింగ్ ఇలా పెట్టేసుకొని నెక్ను మాత్రం డిజైన్స్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది రౌండ్ నెక్ ఉంది కదండి, దీన్ని కొంచెం ఇలా స్టార్ నెక్లా చేయాలంటే ఇలా జస్ట్ ఇలా కటింగ్ చేసేసుకుంటే ఇది ఒక డిజైన్ లాగా వచ్చేస్తుంది. ఇదే మనకు ఇంకొంచెం ఇలా వేరే కావాలి అని అంటే ఇలా మన ఆప్షన్ అండి అది డిజైన్స్ సెట్ చేసుకోవడము. నేనైతే దీనికి రౌండ్ నెక్కే పెడుతున్నాను. ఇది బ్యాక్ పార్ట్ యాజ్ టీజ్గా అది బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా అయితే తీసేసుకున్నాను. కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలని అంటే ఇలా అయితే నేను రాసేసుకుంటాను. చూడండి, ఇది కూడా కటింగ్ చేసేస్తున్నాను. చూడండి, మనం ఇది ఎలా ఉందో ఆ లైన్ పై నుండి అయితే కటింగ్ చేసేస్తే మనకు మెజర్మెంట్స్ ప్రతిసారి ప్రతి బ్లౌజ్కు చూసే పని లేకుండా ఈజీగా అయితే అయిపోతుంది.
చూడండి, ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ కటింగ్ చేసాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ తీద్దామండి. హ్యాండ్స్ తీసిన తర్వాత నేనైతే ఫ్రంట్ పార్ట్ తీస్తాను. మళ్ళీ హ్యాండ్స్కి జాయింటింగ్స్ పడే ఛాన్సెస్ ఉంటాయండి, అందుకనే ముందుగానే ఇలా అయితే తీస్తున్నాను. చూడండి, ఇక్కడ క్లాత్ ఎందుకు ఇలా లోపల వైపున వేసానంటే ఇక్కడ మనకి మెజర్మెంట్స్ ఎక్కువ ఉంది కదండి. అదే ఈ క్లాత్ని మనం ఇలా ఫోల్డింగ్ వేసామనుకోండి, ఇలా నాలుగు క్లాత్లకి మనం ఇలా జాయింటింగ్ వేయాల్సి వస్తుంది. ఫోర్ స్టెప్స్కి ఫోర్ జాయింటింగ్స్ పడతాయి. అలా కొంచెం ఇలా లోపలికి పెట్టేసామనుకోండి, ఓన్లీ టూ స్టెప్స్కి మాత్రమే టూ క్లాత్లకి మనం జాయింటింగ్ వేయాల్సి ఉంటుంది. మనకు మెజర్మెంట్స్ కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఈ టిప్ కూడా చాలా యూజ్ అవుతుందండి. ఈ వీడియోలో అయితే చాలా చాలా టిప్స్ అయితే ఉన్నాయి, చూడండి, గమనించండి. కొత్త వారికి అయితే చాలా యూజ్ అవుతాయి చూడండి. ఇప్పుడు మనకి హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది కదా, ఇది ఈక్వల్గా ఒకసారి అయితే కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, ఇక్కడ ఇక్కడ చిన్నగా మన టూ జాయింటింగ్స్ కటింగ్ చేసేసుకుంటే మనకు సరిపోతుంది అనమాట. ఓకేనా? ఓకే. చూడండి, ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ డబల్ ఫోల్డింగ్ మీద ఉంది కదా, ఈ టూ లేయర్స్కి ఈ జాయింటింగ్ అయితే సరిపోతుంది. స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా అది కటింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? మనకు హ్యాండ్స్ కటింగ్ కూడా కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మెయిన్గా చూడాల్సింది ఏంటంటే మనకి ఇది ప్రిన్స్ కట్టా, నార్మల్ కటింగా, క్రాస్ కటింగా. నేనైతే ఇప్పుడైతే క్రాస్ కటింగ్ చేస్తున్నాను. క్రాస్ కటింగ్ అంటే ఈ క్లాత్ని ఇలా చూడండి. ఇప్పుడు మనము బ్లౌజ్ ఏ కటింగ్ చేస్తున్నాం అనేది ఫ్రంట్ పార్ట్ అయితే మెయిన్ ఇంపార్టెంట్ అండి. చూడండి, ఈ క్లాత్ నేను ఇలా క్రాస్లో వేసాను, గుర్తు గుర్తుపెట్టారా? చూడండి, ఇది నేను క్రాస్ కటింగ్ చేస్తున్నాను కాబట్టి ఇలా క్రాస్లో వేసాను. ఇప్పుడు ఇలా మనం డ్రాయింగ్ వేసుకుంటే ఈ షేప్లో రావాలి. చూడండి, దీనికి మిడిల్ పార్ట్ ఇలా ఉండాలి. ఇది క్రాస్ కటింగ్ అనమాట. ఇలా క్రాస్ కటింగ్కి నేను ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఇది కూడా కటింగ్ అయితే చేసేసుకుంటానండి. అదే మనం ఈ మార్కింగ్ పెట్టుకున్న తర్వాత నార్మల్ కటింగ్ ఎలా వేసుకోవాలో క్లాత్ చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ మనకు డ్రాయింగ్ వేసింది ట్రయాంగిల్ షేప్లో ఉండాలండి. ఇలా ఉంటే మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు క్రాస్ కటింగ్. అదే ఇప్పుడు మనం ప్రిన్స్ కట్ కానీ నార్మల్ కటింగ్ కానీ కటింగ్ చేసుకున్నప్పుడు ఇలా స్ట్రేట్గా ఇలా లైన్ వేస్తే ఇలా స్ట్రేట్గా వచ్చేస్తుంది చూసారా. ఈ విధంగా వేసుకోవాలండి. కానీ నేను క్రాస్ కటింగ్ కాబట్టి ఈ విధంగా అయితే మొత్తం డ్రా చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కటింగ్ చేసేసుకుంటే మనకు బ్లౌజ్లో back part, front part, hands అన్ని కటింగ్స్ అయితే అయిపోతాయి. షేప్ బెల్ట్ తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే ఫాలో అవ్వండి. ఈ టిప్స్ అయితే చాలా చాలా యూజ్ అవుతాయి. ఈ క్రాస్ కటింగ్ అయితే చాలా యూజ్ అవుతుందండి. ఇలా మనకు పర్ఫెక్ట్గా వస్తే మనకు బ్లౌజ్ ఫినిషింగ్ అనేది షేప్ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఆ క్రాస్ కటింగ్ మన క్లాత్ కరెక్ట్గా వేయకపోతే అంత నీట్గా రాదండి.
చూడండి, ఇలా నేను డబల్ ఫోల్డింగ్ మీద వేసానండి క్లాత్ని. టూ వైప్స్ ఒకేసారి వచ్చేస్తాయి మనకు షేప్ బెల్ట్. చూడండి, ఇప్పుడు ఇది డబల్ ఉందన్నమాట. ఓకేనా, ఇది కూడా ఇలానే కటింగ్ అయితే చేసేసుకుంటాను. మనకు చాలా ఈజీగా ఉంటుందండి ప్రాసెస్, టైం అయితే చాలా సేవ్ అవుతుంది, తొందరగా అయిపోతుంది మనకు పని. చిన్న ఐడియా మీకైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే తప్పకుండా చేయండి. చూడండి, ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ కటింగ్ చేసేసుకున్నాం కదా, మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ కటింగ్ అయితే చేసుకుంటున్నానండి. దీంట్లో కూడా ఇంపార్టెంట్ ఒక టిప్ అయితే చెప్తాను, తప్పకుండా గమనించండి వీడియో చూసే వాళ్ళైతే. చూడండి, మనకు ఫ్లవర్స్ పైన వైపున చూస్తున్నట్లుగా కనిపిస్తున్నాయి, బార్డర్ మాత్రం ఇంతే ఈక్వల్గా ఉంది కదా. ఇటువైపున ఇటువైపున బార్డర్స్ అయితే సేమ్ డిస్టెన్స్తో వచ్చాయండి. కానీ ఫ్లవర్స్ ఇది ఇలా వేస్తే కింద వైపున చూస్తున్నట్లున్నాయి, ఈ ఫ్లవర్స్ అయితే పైన వైపున చూస్తున్నట్లున్నాయి. చూడండి, ఒక్కసారి గమనించండి. పొరపాటున కూడా హ్యాండ్స్ ఇటు వైపున తీయొద్దండి, ఎందుకంటే హ్యాండ్స్ ఇటు వైపున తీస్తే మనకు ఏమవుతుందంటే ఈ ఫ్లవర్స్ కింద వైపున చూస్తున్నట్లు అయ్యి మిస్టేక్ అయిపోతుంది. అదే మనం ఇటువైపున కటింగ్ చేసేసుకోమని చేసేసినాం అనుకోండి, చూడండి ఫ్లవర్స్ పైన వైపున చూస్తున్నట్లుండి మనకు ఇది కరెక్ట్గా కటింగ్ అయితే ఉంటుంది, డిజైన్ కూడా నీట్గా కనబడుతుందండి. ఒకవేళ స్టిచ్ చేసిన తర్వాత ఈ ఫ్లవర్స్ కింద చూస్తున్నట్లు ఉంటే మనం వేసుకున్న తర్వాత ఇది రాంగ్ అయిపోతుందండి మనం స్టిచ్చింగ్ చేసింది కూడా. ఇది మాత్రం తప్పకుండా గమనించండి. ఇలా వచ్చినప్పుడు ఫస్ట్ మనం హ్యాండ్స్నే తీసేసుకోవాలి. చూడండి, నేనైతే హ్యాండ్ని ఇలా కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. చూడండి, ఇట్లాంటి వాటికి మనము రెండు క్లాత్లకే జాయింటింగ్ వేస్తామంటాం కదా, అది యూజ్ కాదండి. తప్పకుండా ఫోర్ లేయర్స్ అయితే వేయాలి జాయింటింగ్స్. ఇప్పుడు ఇలా వచ్చింది మనకి, ఇక్కడ క్లాత్ తక్కువ పడింది. ఇప్పుడు దీనికి జాయింటింగ్ వెంబడి ఎలా వేసుకోవాలో కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, దీన్ని ఇలా కటింగ్ చేసేసుకొని వెంబడి దీనికి ఇలా జాయింటింగ్ చేసేసుకోవాలి. ఇలా జాయింటింగ్ చేసేసుకుంటే మనకు ఇది కరెక్ట్గా సెట్ అయిపోతుందండి. ఓకేనా, హ్యాండ్ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ తర్వాత బ్యాక్ పార్ట్ ఎలా తీసుకోవాలో చూడండి. ఈ క్లాత్ని ఇలానే యాస్టీస్గా పెట్టేసుకోవాలండి. ఫ్లవర్స్ పైన వైపున చూస్తున్నట్టుగానే కట్ చేయాలి బ్యాక్ పార్ట్కి కూడా, లేకపోతే రాంగ్ అయిపోతుంది. ఓకేనా, చూడండి ఈ ఫ్లవర్స్ డిజైన్ వచ్చినప్పుడు అయితే కొంచెం గమనించుకుంటూ కటింగ్ అయితే చేయండి. ఓకేనా, చూడండి పైన వైపున చూస్తున్నట్లు మాత్రమే వస్తున్నాయి. ఇప్పుడు చూడండి, మనము మామూలుగా అయితే క్రాస్ కటింగ్ ఇక్కడ తీసుకుంటాం కదా. ఇప్పుడు ఫ్లవర్స్ ఇలా ఈ క్రాస్ కటింగ్కి ఫ్రంట్ సైడ్లో తీసిన ఫ్లవర్స్ కిందకి చూస్తున్నట్లుగానే ఉన్నాయి చూడండి. ఇలా కాకుండా ఇప్పుడు ఇలా పెట్టి చూసాం కదా, ఇది ఇలా కాకుండా ఇటువైపున ఇలా పెట్టేసుకోవాలండి.
చూడండి, ఇప్పుడు మనకు ఫ్లవర్స్ ఇక్కడ కరెక్ట్గా చూస్తున్నట్లు ఉంటాయి, మనకు నీట్గా వస్తుందన్నమాట కటింగ్ కూడా. చూడండి, పైన వైపున వచ్చేస్తున్నాయి. మళ్ళీ ఇది కూడా క్రాస్ కటింగే. మనం ఎటువైపున ఇలా ఇలా పెట్టుకున్నా ఓకే, ఎలా పెట్టుకున్నా క్రాస్ వస్తుంది మనకు. చూడండి, ఇప్పుడు ఇలా పెట్టుకున్నా కూడా క్రాసే వస్తుంది. ఓకేనా, ఇదైతే కటింగ్ చేసేసుకుందాం ఒకసారి. చూడండి, ఇలా అయితే క్రాస్ కటింగ్ అయితే కటింగ్ చేసేస్తున్నా. ఈ ఫ్లవర్స్ డిజైన్ వచ్చినప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా అయితే కటింగ్ చేసేసుకోండి. ఓకేనా, ఇది కూడా మనకు కరెక్ట్గా వచ్చేసాయి, క్రాస్ క్లాత్లో వచ్చేసింది. బెల్ట్ కటింగ్ చేసేసుకుంటే ఆల్మోస్ట్ మన కటింగ్ అయితే అయిపోతుందండి. చూడండి, థర్డ్ బ్లౌజ్ కూడా ఇది సేమ్ కలర్ ఉండ ఉన్నది కాబట్టి మీకు లైనింగ్ క్లాత్ అయితే సేమ్ చూపిస్తున్నాను. థర్డ్ బ్లౌజ్కి కూడా నేను ఇలానే సేమ్ యాస్టీజ్గా మార్కింగ్ అయితే వేసేసుకొని కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఈ కటింగ్స్ చేసుకున్న తర్వాత నేను మెయిన్ ఫ్యాబ్రిక్కి ఎలా కటింగ్ చేశానో చూపించాను కదా, దీన్ని కూడా అలానే కటింగ్ అయితే చేసేసుకుంటానండి. చూడండి, ఇది మనకి సెకండ్ బ్లౌజ్ మెయిన్ క్లాత్ను కూడా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇది డిజైన్ అయితే ఇలా వచ్చిందండి. కాబట్టి నేను డబల్ ఫోల్డింగ్ మీద వేసేసినా ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎటువైపున చూసినా ఒకేలా ఉంది. కానీ ఇట్లా పొడవుల లైన్స్ ఇట్లా నిలువు గీతలు వచ్చాయి కదా, అది మాత్రం చూసుకొని అయితే కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలాంటి దానికి మనము ఇలా క్రాస్ కటింగ్కి కూడా ప్రాబ్లం ఏమి ఉండదండి, మన క్రాస్ వచ్చేస్తుంది మామూలుగానే. ఎక్స్ట్రా ఎక్స్ట్రా క్లాత్లను అయితే ఇలానే ఫోల్డింగ్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ మనకు టూ హ్యాండ్స్ వచ్చేస్తాయండి. చూడండి, ఇదా ఇక్కడ ఒక హ్యాండ్. ఇట్లా హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు మన వైపున జాయింటింగ్ ఉండేట్టుగా చూసుకుంటే మీకైతే కరెక్ట్గా సెట్ అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యే పని ఏమి ఉండదు. చూడండి, ఇది ఒక హ్యాండ్ వచ్చేసింది కదా, మనకి ఇంకొక హ్యాండ్కి కూడా అలానే మనం డబల్ ఫోల్డింగ్ కూడా వేసుకోవచ్చండి, కానీ మీరు కన్ఫ్యూజ్ అవుతారని నేనైతే ఇలా అయితే చూపిస్తున్నాను. కొంచెం ఎక్స్ట్రా ఒక వన్ వన్ ఇంచ్ అంత క్లాత్ ఎక్స్ట్రా ఉంచేసుకోవాలి ఎప్పుడే కానీ, ఎందుకంటే మనకు క్లాత్ అటు ఇటు సాగినట్లు అయినా కానీ మనకి యూజ్ అవుతుందండి. చూడండి, ఇది వచ్చేసి థర్డ్ బ్లౌజు. థర్డ్ బ్లౌజ్ కూడా నేను ఇలానే కటింగ్ అయితే చేసేసుకుంటున్నా. ఇలా బార్డర్స్ వచ్చినాయి అయితే ముందుగా హ్యాండ్సే కటింగ్ చేస్తానండి. దానికి కావాల్సిన క్లాత్ కూడా మనకి ఇక్కడే సరిపోతుంది. ఈ ఇప్పుడు ఇలా పెట్టేసుకుంటాం కదా, ఈ ఎక్స్ట్రాని కటింగ్ చేసేసుకుంటే ఈ ఫ్లో ఫోర్ లేయర్స్ అయితే మనం దీనికి జాయింటింగ్ చేసేస్తే సరిపోతుంది. ఓకేనా, ఇక్కడ మనకి హ్యాండ్స్ రెడీ అయిపోయాయి కదా. చూడండి, చాలా తేలికగా ఉంది క్లాత్. ఇలాంటి క్లాత్లు వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా కటింగ్ చేసేసుకోవాలండి. అటు ఇటు క్లాత్ అటు ఇటు జరిగిపోతుంది చూడండి, ఇది ఎక్కువ తక్కువ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఉంటుంది. ఇలా ఇలాంటప్పుడు మనమైతే కొంచెం జాగ్రత్తగా కటింగ్ చేసుకుంటే, ఇప్పుడు బూటీస్ ఈ బూటీస్ ఇట్లా అడ్డంగానే ఉన్నాయి కదా, హ్యాండ్స్కి అయితే ఎలా కటింగ్ చేసామో మనం బ్యాక్ పార్ట్కి కూడా అలానే కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఓకేనా? చూడండి, క్లాత్ హెచ్చు తగ్గులు కాకుండా చూసుకొని ఇలా అయితే చేసేసుకోవాలి. ఫైనల్గా మనకి ఈ క్లాత్ సన్నగా జారిపోయేట్టుగా ఉంది కదా, కొంచెం ఎక్కువగానే ఉంచేసుకున్నామండి. ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఇక్కడ నేనైతే షేప్ బెల్టులు తీసేస్తాను. షేప్ బెల్టులు తీసేసిన తర్వాత మనకి వీడియో అయితే కటింగ్ ఆల్మోస్ట్ అన్ని బ్లౌజెస్ కంప్లీట్ అయితే అవుతుందండి. చూడండి, ఫైనల్గా మనం త్రీ బ్లౌజెస్ అయితే లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కటింగ్ చేసి పెట్టేసుకున్నామండి. మనం ఇప్పుడు ఒక బ్లౌజ్ కటింగ్ చేసి పెట్టుకుంటాం కదా, ముందు రోజు కట్ చేసుకుంటాం అనుకోండి, అలాంటప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసి ఇలా అయితే పెట్టేసుకోవాలి. మనకి క్లాత్ అటు ఇటు కాకుండా నీట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు అన్ని బ్లౌజెస్ని నేనైతే అలానే ఫోల్డింగ్ చేసేసి ఒకటి ఇలా అయితే పెట్టేసుకుంటానండి. మనకి ఈ చిన్న చిన్న పీసెస్ ఉంటాయి కదండి, అటు ఇటు పోకుండా మనకు జాగ్రత్తగా నీట్గా ఉంటుంది. మనం మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఇది ఓపెన్ చేసి ఈ బ్లౌజ్కి సంబంధించిన క్లాతులన్నీ దాంట్లోనే ఉంటాయి కదండి, అందుకని నేనైతే ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసుకొని ఇలా పెట్టేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే ఏ ఏ ఏ టిప్స్ యూజ్ చేస్తాను, ఏ విధంగా చేసుకుంటానో మీకైతే నేను అలానే చూపించాను. తప్పకుండా మీరైతే ఈ వీడియోనైతే చూడండి.